మహిళలు అన్ని చోట్ల అన్ని రంగాల్లో దూసుకుపోతున్నారని దానికి చాలా నిదర్శనాలున్నాయి. తాజాగా సౌత్ సెంట్రల్ railway ఓ అరుదైన ఘనతను సాధించింది. ఈ జోన్ పరిధిలో 11 ప్రధాన విభాగాలున్నాయి. వాటిల్లో 5 విభాగాలకు మహిళలే అధిపతులు. వారెవరో, వారి ఆధ్వర్యంలో రన్ అవుతున్న ఆ విభాగాలేంటో చూద్దాం. రైళ్ల రాకపోకలు, వాటి సమయ పాలన, ట్రాఫిక్ నిర్వహణ, ఇతర విభాగాలతో సమన్వయం, రోలింగ్ స్టాక్ నిర్వహణ వంటి కీలక అంశాలు railway లో ఆప్షన్స్ విభాగ పరిధిలోకి వస్తాయి. ఈ విభాగ నిర్వహణ కత్తిమీద సామే. దీనికి ప్రస్తుతం 1991 బ్యాచ్ ఐఆర్టీఎస్ అధికారి కె పద్మజ అధిపతిగా వ్యవహరిస్తున్నారు. 2025 జనవరిలో ప్రిన్సిపల్ చీఫ్ ఆపరేషన్స్ మేనేజర్గా ఆమె బాధ్యతలు స్వీకరించారు. ఆపరేషన్స్ తర్వాత అంత ప్రాధాన్యం ఉన్న విభాగం వాణిజ్యం. టికెట్ అమ్మకాలు, రిజర్వేషన్, స్టేషన్ నిర్వహణ, సరుకు రవాణా, మార్కెటింగ్, ఆదాయ వనరుల పెంపు వంటి దీని పరిధిలో ఉంటాయి. ఈ విభాగానికి ఇటీవల 1998 బ్యాచ్ ఐఆర్టీఎస్ అధికారి ఇటీ పాండే ప్రిన్సిపల్ చీఫ్ కమర్షియల్ మేనేజరింగ్ బాధ్యతలు చేపట్టారు. railway కి భద్రతా విభాగం చాలా కీలకం. ఇందులో భాగంగా railway ఆస్తులు, ప్రయాణికుల భద్రత చాలా కీలకం. అసాంఘిక శక్తులు, ఆకతాయిలు మొదలు ఉగ్రవాదుల వరకు railway పై దాడులు చేయటం సహజం. ట్రాక్పై అడ్డుగా ఇనుప చువ్వలను ఉంచి రైళ్లు పట్టాలు తప్పేలా చేసి కుట్రలు తరచూ జరుగుతున్నాయి. ఇలాంటి వాటిని నిర్వీర్యం చేయటం సహా స్టేషన్లు, రైళ్లలో ప్రయాణికులు క్షేమంగా ఉండేలా, భద్రంగా గమ్యం చేరేలా ఆర్పీఎఫ్ సిబ్బంది పహారాలో ఉంటారు. ఈ మొత్తాన్ని పర్యవేక్షించే కీలక బాధ్యతను ప్రస్తుతం 1993 బ్యాచ్ ఐఆర్పీఎఫ్ఎస్ అధికారి అరోమా సింగ్ ఠాకూర్ పర్యవేక్షిస్తున్నారు. railway లో వైద్య విభాగం కూడా కీలకమే. railway లో ప్రత్యేక ఆసుపత్రులు ఉంటాయి. సిబ్బంది, వారి కుటుంబ సభ్యులకు ఇవి వైద్య సేవలు అందిస్తాయి. ఇవి కాకుండా ఎక్కడైనా ప్రమాదాలు జరిగితే ప్రత్యేక మొబైల్ ఆసుపత్రులు ఆయా ప్రాంతాలకు చేరుకుని వైద్యం అందిస్తాయి. దక్షిణ మధ్య railway పరిధిలో 8 ప్రధాన ఆసుపత్రులు, 40 హెల్త్ యూనిట్లు ఉన్నాయి. లాలాగూడలోని 380 పడకల కేంద్ర railway ఆసుపత్రి ఉంది. ఈ విభాగానికి 1989 బ్యాచ్ ఐఆర్హెచ్ఎస్ అధికారి డాక్టర్ నిర్మలా నరసింహన్ గత ఏడాది డిసెంబర్లో ప్రిన్సిపల్ చీఫ్ మెడికల్ డైరెక్టర్గా బాధ్యతలు చేపట్టారు. అతిపెద్ద నెట్వర్క్ అయిన railway లో ఆర్థిక అంశాల పర్యవేక్షణ కూడా చాలా కీలకం. ఆర్థికపరమైన పొరపాట్లు, అక్రమాలకు తావు లేకుండా నిరంతరం అప్రమత్తంగా ఉండాలి. ఈ విభాగానికి 1993 ఐఆర్ఎస్ అధికారి హేమ సునీత గత ఏప్రిల్ నుంచి ప్రిన్సిపల్ ఫైనాన్షియల్ అడ్వైజర్గా వ్యవహరిస్తున్నారు. మొత్తంగా దక్షిణ మధ్య రైల్వేలో ఈ 5 మహిళలు తమ విధులను సక్రమంగా నిర్వహిస్తూ ఎలాంటి కీలక లక్ష్యాలనైనా సాధించే సత్తా ఉన్న మహిళలుగా నిరూపిస్తున్నారు.